Suryapet జిల్లాలో ఇందిరమ్మ ఇండ్ల పథకం అధికారులకు వరంగా మారింది. పంచాయతీ కార్యదర్శులకు కాసుల వర్షం కురిపిస్తోంది. లబ్ధిదారుల ఎంపిక అంతా అవినీతిమయమందన్న విమర్శలు వెలువెత్తున్నాయి. అధికారుల చేయి తడిపిన వారే అర్హుల జాబితాలో చేరక ఆర్థిక స్తోమత లేని వారు మాత్రం అనర్హులుగా మిగిలిపోయారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. సూర్యాపేట జిల్లాలో తాజాగా వెలుగులోకి వచ్చిన ఓ అధికారి దందా చర్చగా మారింది. గూడులేని నిరుపేదలకు ఇళ్ల నిర్మాణానికి ఆసరాగా ఉండాలనే ఉద్దేశంతో పేదల సొంతింటి కల నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్చలు చేపడితే అధికారుల చేతివాటంతో పథకం పక్కదారి పడుతోంది. లంచగొండి అధికారుల నిర్వాకం వల్ల అవినీతి గుప్పుమంటోంది.
హలో రమేష్.
సార్ నమస్తే సార్. అదే అమౌంట్ అన్నారు కదా,
రమేష్, రేపు మార్నింగ్ వచ్చి ఫోన్ చేస్తాను.
మార్నింగ్ వచ్చి ఫోన్ చేస్తారా?
ఫోన్పే కొట్టినా పర్లేదు, ఫోన్పే కొన్నా క్యాష్ కొన్నా
సార్ ఈ నెంబర్కి ఫోన్పే ఉందా?
ఈ నెంబర్ లేదు, వేరే నెంబర్.
సరే మీరు వేరే నెంబర్ చేయండి. నేను వచ్చినాక నేను డ్యూటీకి పోతున్నాను మరి. మీరు వచ్చినాక ఒకసారి ఫోన్ చేయండి, లేదంటే నేను వస్తాను, లేదంటే ఫోన్పేనే కొట్టేస్తాను సార్.
సరే, వచ్చినా.
ఎంత కొట్టాను సార్?
ఇవన్నీ ఫోన్లో
తక్కువలే కానీ సార్ కొంచెం చూసి చేసుకోండి సార్.
మొత్తం కలిపి ఇక మళ్ళీ అడిగేది ఉండదు. ఇక వీళ్ళు అందరం కలిపే ఇక ఇలా ఇక వాళ్ళు అడగలేరు కాబట్టి ఇక నాకేదో తీసుకుంటున్నాను.
అదేలే ఇక సరే మీ ఇష్టం, మీరు ఏదైనా చేసుకోలే మాకు.
అన్నీ కలిపి ఇక ఇది 5 లక్షలకు అంత 1-2% కూడా లేదు, 2% కూడా లేదు.
ఇప్పుడు ఏ కూడా ఇవ్వాలా? ఏ కూడా ఇస్తారా సార్?
ఎంత 2%.
అదేలే సర్లే, ఇంకా మీరు కూడా కష్టపడుతున్నారు సార్. అంటే ఎంత చెప్తారు సార్?
చెప్తున్నాను 20 చెప్తున్నా.
20యా?
ఒక్కసారే కాదు,
అదేలే.
రేపు 10, మళ్ళీ ఇంకో కిలో డబ్బు ఇంకో 10
ఏ గారికి ఎందుకు ఇస్తారు సార్ మీరు?
ఇవ్వాలి. ఇవ్వాలి, ఏ ఉంటుంది, బి ఉంటుంది, ఇవ్వాలి.
ఏ గారు ఏం చేస్తారు సార్? ఆయన మొత్తం మొత్తం చేసింది మీరేగా.
మొత్తం చేసి మేలే కానీ ఇంకా ఉంటుంది కామన్, ఎక్కడైనా కామన్,
సర్లే,
అన్ని ఊర్లలో నడుస్తుంది. మనం అని చెప్పకూడదు బయట,
అదేలే.
అన్ని ఊర్లలో నడుస్తుంది.
సరే సార్, మీరు వచ్చేసరికి నేను ఉంటున్నా ఉన్నాను, డ్యూటీ పోతున్నాను. మీరు వచ్చినాక ఒకసారి ఫోన్ చేయండి, నేను వస్తాను. లేదంటే అంత బిజీగా ఉంటే నేను ఫోన్ పైన నేను వచ్చిన కొట్టించేస్తాను.
ఇక సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం జాన్ పహాడ్ గ్రామ పంచాయతీ పరిధిలో 157 ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయి. ఇండ్ల బిల్లులో మంజూరు చేయడానికి ఒక్కొక్కరి వద్ద 20,000 నుంచి 30,000 వరకు ఇవ్వాలని పంచాయతీ కార్యదర్శి ఎంజమూరి వెంకయ్య డిమాండ్ చేశారు. వసూలు చేసిన డబ్బును తనతో పాటు తనపై అధికారులతో కలిసి వాటాలు పంచుకుంటామని చెబుతూ లబ్ధిదారులతో బేరసారాలాడాడు. 5 లక్షల బిల్లు వస్తున్నప్పుడు 20,000 ఇస్తే నష్టమేంటని మొహమాటం లేకుండా చెప్పేశాడు. లంచం ఇవ్వకుంటే బిల్లులు ఆగిపోతాయంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. పంచాయతీ కార్యదర్శి వెంకయ్య లబ్ధిదారుడితో మాట్లాడిన ఆడియో inews చిక్కింది. ఇక ఈ వసూళ్ల వ్యవహారం జిల్లా కలెక్టర్ దాకా వెళ్లడంతో లంచగొండి అధికారిపై వేటుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అధికారుల వసూళ్ల దందా మామూలుగా ఉండడం లేదన్న ఆరోపణలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. అయితే ఈ వ్యవహారం ఒక్క ఉదాహరణ మాత్రమే. దొరికినవాడు దొంగ, లేకపోతే దొర అనేలా అధికారుల తీరు కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అధికారుల వసూళ్ల దందా మామూలుగా ఉండడం లేదన్న ఆరోపణలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి.
సార్ వస్తున్నా, మా ఆమెను ఎక్కించుకొని వస్తున్నా సార్.
వస్తున్నా?
డబ్బులు ఏరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా, మా ఇల్లు కులకు పెట్టినాగా. అయితే మా ఆమెను ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు. ఎందుకంటే నేను ఇటుకలకు పోతున్నా, ఒక 10,000 ఇచ్చిపో అన్నా అని చెప్పిన.
ఓకే.
అవి తీసుకొని నీ కాడికి వస్తా సార్. సార్ సార్ దయచేసి నా బిల్లు అయితే ఆపకండి సార్, నీకు దండమైన పెడతాను.
అస్సలు ఆపను, నేను చెప్పిన ప్రకారం వచ్చి చేసిపోతాను.
సరే సార్, ఇప్పుడు ఒక 10, తర్వాత ఒక 5 సార్.
తొందర అంతే.
సరే సార్.
ఎస్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నల్గొండ నుంచి ఫోన్ లైన్ లో కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, సూర్యాపేట జిల్లాలో ఇందిరమ్మ ఇండ్ల పథకం అధికారులకు వరంగా మారినట్లు చూస్తున్నాం. ఏంటి అసలు ఈ లంచగొండల సంగతి ఏంటి, అధికారులు ఏమంటున్నారు ఏంటి?
సోని, సూర్యాపేట జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక సంబంధించి భారీ అక్రమాలు చోటు చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే అర్హులకు సంబంధించి ఎంపిక ప్రక్రియకు సంబంధించి పర్యవేక్షణ మొత్తం కూడా పంచాయతీ కార్యదర్శి, అదేవిధంగా ఎంపీడీఓ అధికారి పర్యవేక్షణ చేస్తారు. ఆ నేపథ్యంలోనే లబ్ధిదారుల ఎంపిక నేపథ్యంలో భారీ ఎత్తున చేతివాట చూపుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇటు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం దాన్పాడు గ్రామం సంబంధించి 157 ఇండ్లు మంజూరయ్యాయి. అయితే 157 మంది లబ్ధిదారులకు సంబంధించి ఒక్కొక్కరు 20 నుంచి 30 వేల రూపాయలు ఇవ్వాలని కూడా పంచాయతీ కార్యదర్శి డిమాండ్ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ 5 లక్షల రూపాయలు అంటే విడతల వారీగా ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఇస్తుంది కాబట్టి 5 లక్షల రూపాయలు బిల్లు మంజూరు అవుతున్న నేపథ్యంలో మొత్తం ప్రాసెస్ చేయడానికి 20 నుంచి 30 వేల రూపాయలు కావాలంటూ కూడా పంచాయతీ కార్యదర్శి వెంకయ్య బాధితులను అయితే డిమాండ్ చేశారు. అయితే ఈ వసూలు చేసినటువంటి డబ్బును తనతో పాటు తన పై అధికారులు కూడా ఇవ్వాల్సి ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ వాయిస్ రికార్డు మొత్తం కూడా ఆయన చేతికి చిక్కింది. ఒక బాధితునితో బేరసారాలు ఆడుతున్నటువంటి పంచాయతీ కార్యదర్శి వసూళ్ల వ్యవహారం మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై కూడా కలెక్టర్ కూడా స్పందించినట్టుగా తెలుస్తోంది. దాంతో వసూలు రాజాలపై కూడా వేటుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇది సూర్యాపేట జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి అక్రమాలే చోటు చేసుకుంటున్నాయని కూడా మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. చాలా మంది లబ్ధిదారుల ఎంపిక సంబంధించి అంటే ఇండ్లు వస్తాయంటే 5 లక్షల రూపాయల నిధులు వస్తాయనేటువంటి ఆశతో కూడా 20 నుంచి 30 వేలు ఇచ్చేయడానికి కూడా ఇటు లబ్ధిదారులు కూడా వెనకాడడం లేదని కూడా తెలుస్తా ఉంది.
Right
ఇటు రోజు రోజుకు పంచాయతీ కార్యదర్శుల వ్యవహారం, వసూల వ్యవహారం అయితే బయటపడతా ఉంది.
right, thank you Kiran.